ఓం यो वान् पुष्पं वेद पुष्पवान् फलवान् पशुमान् भवति। हस्तान् समर्पयामि। आयने देवरायणे दूर्वारोहणपुष्पिणि हरिद्राशपुण्डरीमन्तशिविनि हरिद्राकुङ्कुमं समर्पयामि। नानाविध परिमल नमस्कारं समर्पयामि। अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु। नमस्कारं समर्पयामि। अथ
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జగిత్యాల పట్టణంలోని వాణినగర్లో ఈరోజు శ్రీ ఆంజనేయ వ్యాయామశాల జగిత్యాల సొసైటీ ఆధ్వర్యంలో వ్యాయామశాలను ప్రారంభించడం జరిగింది. వ్యాయామం అనేది యువతకు కావచ్చు, మధ్య వయస్కు వారికి,
వయసు పైబడిన వారికి కూడా ఆరోగ్యంగా ఉండాలంటే అత్యంత ఉపయోగపడేది. మనం చాలా మటుకు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, మందులు వాడుతుంటాం. కానీ prevention is better than cure అన్నట్టు రోగాల పాలు కాకుండా మనం ముందే ఆరోగ్యంగా ఉండడానికి అన్ని రకాలుగా మనం వంతు ప్రయత్నం చేయాలి. మందుల వరకు మనం రోగాలు రాకుంటే ఇవాళ రేపు టీకాలు వచ్చినాయి, పోలియో రాకుంటే టీకా కావచ్చు, ఇంకేదైనా రాకుంటే టీకా వచ్చినాయి. కానీ ఎన్నో జబ్బులకు వ్యాధి నిరోధకంకు లేవు. But at the same time నిరంతరం ప్రతిరోజు ఒక గంట సేపు యోగా కావచ్చు, సూర్య నమస్కారాలు కావచ్చు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మనకు కొంచెం ఊపిరితిత్తులు ఎక్కువ పనిచేసే విధంగా, గుండె ఎక్కువ పనిచేసే విధంగా, అదేవిధంగా వివిధ వ్యాయామాలు చేసినప్పుడు శరీరం లోపల భౌతికంగా, ఫిజికల్గా కావచ్చు, అట్లనే మానసికంగా కూడా మనిషి బలపడతాడు. అప్పుడు సరైన నిద్ర, సరిగా ఆహారం తీసుకోవడం, ఇవన్నీ మంచి అలవాట్లున్నప్పుడు బీమారు అవడం తక్కువ అవుతుంది. ఇక అన్నీ మంచిగా ఉన్నా కొన్ని వస్తాయి, అది చూపెట్టి ఏ గంత నిష్టగా ఉంటాడో కానీ క్యాన్సర్ వచ్చిందంటే అది లెక్క కాదు. అది జెనెటిక్గా రకరకాలుగా వంశపారంపర్యంగా కొంతమందికి వస్తుంటుంది. కానీ తప్పకుండా నేను ఒక డాక్టర్గా చెప్తా ఉన్నా, వ్యాయామం చేసిన వాడు తప్పకుండా ఆరోగ్యంగా ఉంటారని చెప్తా. మన ఆంజనేయ వ్యాయామశాల ద్వారా ఈరోజు ఇక్కడ వారినగర్లో, తులసీనగర్లో ఒకవైపు వ్యాయామం, రెండో వైపు కుస్తీ పోటీల పైన కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కుస్తీ అంటే మనం ఎప్పుడు కూడా ఎదురుగా మంచోని పోయి కొడుతుంది కాదు, ఆత్మరక్షణ కోసం యువత కావచ్చు, అమ్మాయిలు కూడా, పెద్దవాళ్ళు కూడా ఆత్మరక్షణ కోసం మనం తప్పకుండా నేర్చుకోవాల్సి ఉంటుంది. మన మీద ఎవరైనా దాడి చేసినప్పుడు చూసుకుంటూ కూర్చుంటే నడవదు. ఓ చెంప మీద కొడితే ఇంకో చెంపిస్తా అంటే నడవదు. దెబ్బ పడకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. శారీరకంగా, భౌతికంగా మనం అన్ని రకంగా యాక్టివ్ ఉన్నప్పుడు ఎదుటి వారు కూడా మనకు దుష్టులు కూడా దూరంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యాయామశాలలు ఈరోజు ప్రారంభోత్సవం సందర్భాల్లో మనల్ని ఆహ్వానించిన వికాసు, దాము, వెంకటరమణ, ఇంకా చాలామంది, మా రాజేష్, వినయ్, ఈ యువత అందరికీ, అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్లు రాజ్ కుమారు, తమ్ముడు పవన్, రాజ్పల్ రెడ్డి, విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మిత్రులు రమణ గారు, పృథ్వీ, ఇంకా చాలామంది ఇక్కడికి పెద్దలు వచ్చారు. వారందరికి కూడా నేను ఈ సందర్భంలో ధన్యవాదాలు. మహిళా సోదరిమణులు కూడా వచ్చారు ఇక్కడ. మరి వారందరూ కూడా మరి రావడమే కాదు, మహిళలు కూడా వారికి సంబంధించిన యోగా కావచ్చు, అట్లాంటి సూర్య నమస్కారాలు అందరూ చేయొచ్చు. సూర్య నమస్కారాలు అందరూ కూడా చేయొచ్చు. దాని వలన మనకు చాలా లాభమైతే. ఒక్క నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఎక్కువ వంగద్దు. సూర్య నమస్కారాల గురించి నాకు తెలుసు. మిగతా అన్నీ చేయొచ్చు. 12లో ఒక రెండు బాగా వంగేటి చేయొద్దు ముందటికి, అది కూడా తప్ప మిగతా అన్నీ కూడా చేయవచ్చు. ఇవన్నీ చేసినప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా మా మహిళా తల్లులు పిల్లలను చిన్నప్పటి నుంచే తప్పకుండా ఇటువంటి వాటికి తీసుకెళ్ళాలి. మీరు సాయాన ఎంకరేజ్ చేయాల్సిందిగా కూడా నేను కోరుతూ, ఈనాడు తులసీనగర్లో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆంజనేయ వ్యాయామశాల, వ్యాయామశాల అంటే హైదరాబాద్లో ఇటువంటి వెనకట, మరి అట్లాంటిది ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం, మరి శారీరకంగా మానసికంగా దృఢంగా అయ్యే విధంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్న వికాస్కు, రాముకు, రాజేష్కు, వినయ్కి, ఇంకా ఎవరైనా మర్చిపోతే ఏమనుకోవద్దు, అందరు కూడా పేరు పేరు, ఏం పేరు బాబు? దినేష్, దినేష్, అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దినేష్ హైదరాబాద్లో మంచి కోచింగ్ ఇచ్చిన వ్యక్తి. ఇక్కడ కూడా జగిత్యాలలో అందరు కూడా దీంట్లో మంచి తరఫీదు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, వ్యవస్థాపక కమిటీ మరియు ముఖ్య సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు. నా వంతు సహకారం కూడా దీంట్లో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.